ప్రస్తుతం ఇండియాలో చాలా విచిత్రమైన పరిస్థితి నెలకొంది. 5 నెలలుగా స్టాక్ మార్కెట్స్ వరుసగా నష్టాల్లో కొనసాగుతూ వస్తున్నాయి. గత 29 ఏళ్లలో ఇలా వరుసగా స్టాక్ మార్కెట్స్ పడిపోతూ రావడం అనే పరిస్థితి లేదు అంటున్నారు నిపుణులు. రీజన్స్ చూద్దాం. నెంబర్ 1, స్థాయికి మించి పెంచిన స్టాక్ వాల్యూస్ దీనికి కారణం అని చెప్తున్నారు మార్కెట్ నిపుణులు. సెబీ చీఫ్ సైతం చెప్తున్నది ఇదే. చాలా స్టాక్స్ని వాటి స్థాయికి మించి అమ్మేస్తున్నారు, అలాగే కొనుగోళ్లు కూడా చేస్తున్నారు. ఇది ఒక గాలి బుడగ లాంటిది, ఎక్కువ కాలం ఇది కొనసాగదు అని హెచ్చరిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఆ బబుల్ పేలిపోవడంతో స్టాక్స్ పడిపోతున్నాయి అనేది ఒక అంచనా. ఇప్పటికే చాలా స్టాక్స్ అట్టడుగు స్థాయికి చేరుకోగా ఇంకా పతనమయ్యే ఛాన్స్ ఉంది అనేది మరికొందరు అభిప్రాయం. stock market వైపు మధ్యతరగతి ప్రజలు సైతం ఆకర్షితులయ్యేలా గత కొన్నేళ్లుగా జరుగుతున్న ప్రచారాల వల్ల కూడా విపరీతంగా కొనుగోళ్లు జరగడాలు, ఇప్పుడు ప్రపంచ పరిణామాల దృష్ట్యా ఇన్వెస్టర్స్లో భయం చేకూరడంతో ఇప్పుడు గతంలో మాదిరి కొనుగోళ్లు అమ్మకాలు ఆగిపోవడంతో స్టాక్ మార్కెట్స్ పతనమవుతున్నాయి అనేది కారణం. Number 2, Trump effect. America అధ్యక్షుడిగా Trump రెండోసారి ఎన్నికైనప్పటి నుంచి తీసుకుంటున్న విపరీతమైన నిర్ణయాలు ఇన్వెస్టర్స్లో భయాలను పెంచుతున్నాయంటున్నారు ఎక్స్పర్ట్స్. ప్రపంచ స్టాక్ మార్కెట్స్పై ప్రభావం చూపించే అమెరికా దేశ అధ్యక్షుడి హోదాలో ఉన్న వ్యక్తి వేరే దేశాల నుంచి వచ్చే ఎగుమతులు దిగుమతులపై రోజుకో విధంగా టారిఫ్లు ఆంక్షలు విధిస్తానంటూ Trump చేస్తున్న ప్రకటనలు విదేశీ ఇన్వెస్టర్లలో అయోమయాలను కలిగిస్తున్నాయి. దాంతో వాళ్ళు ఇండియన్ స్టాక్ మార్కెట్లో పెట్టిన పెట్టుబడులను వెనక్కి తీసేసుకుంటున్నారు. ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే $12 బిలియన్ విలువైన విదేశీ పెట్టుబడులు వెనక్కి వెళ్ళిపోయాయని కథనాలు వస్తున్నాయి. వాటిలో అధిక శాతం IT sector నుంచే కావడం గమనార్హం. Trump ప్రస్తుతం జియోపాలిటిక్స్ స్వరూపమే మార్చేస్తున్నారు. ఏ రోజు ఏ దేశాన్ని పొగుడుతారు, ఏ రోజు ఏ దేశాన్ని తిడుతున్నారో మదుపరులకు అస్సలు అర్థం కావడం లేదు. ఆ వ్యవహారాలన్నీ ఒక కొలిక్కి వచ్చే వరకు మార్కెట్స్పై ఈ ప్రభావం కొనసాగక తప్పదు అనేది నిపుణుల భావన. దీంతో స్మాల్ అండ్ మిడ్ క్యాప్ ఇన్వెస్టర్లలో ఒక విధమైన ప్యానిక్ క్రియేట్ అవడంతో దాని ప్రభావం స్టాక్స్ మీద ఎక్కువగా పడుతోంది. Number 3, China effect. కొంతకాలంగా ఇండియన్ స్టాక్స్ విలువ భారీగా పెరుగుతూ ఉంటే మరోవైపు చైనాలో స్టాక్ ఇన్వెస్టర్స్కు అందుబాటులో ఉంటూ వచ్చింది. పైగా ఇన్వెస్టర్స్ను ఆకర్షించడానికి చైనా ప్రభుత్వం రకరకాల తాయిలాలు ప్రకటిస్తూ వచ్చింది. దాంతో ఇండియన్ స్టాక్ మార్కెట్లో పెట్టాల్సిన పెట్టుబడులను విదేశీ ఇన్వెస్టర్లు చైనాలో పెడుతున్నారని మరికొన్ని కథనాలు వస్తున్నాయి. దీన్నే మార్కెట్ పరిభాషలో సెల్ ఇండియా బై చైనా అంటూ ట్రెండ్ చేస్తున్నారు. ఇక నెంబర్ 4, ఊరటనిస్తున్న పెరుగుతున్న Indian GDP రేట్. ప్రస్తుతం Indian GDP రేటు వేగంగా పెరుగుతూ ఊరటనిస్తోంది. ఇండియన్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన గణాంకాల ప్రకారం 2024లో అక్టోబర్ డిసెంబర్ మధ్య జీడిపిలో ఈ పెరుగుదల కనిపించింది. ఆ 3 నెలల్లో జీడిపి రేట్ 6.2%గా ఉంది. అంతకు ముందు అంటే ఆగస్టు సెప్టెంబర్ మధ్య ఇది 5.4 మాత్రమే ఉంది. ఇక జనవరి మార్చి 2025లో 7% దాటుతుందని అంచనా వేస్తున్నారు. ఇది భారతీయ స్టాక్ మార్కెట్ల మీద మంచి ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. జీడిపి వృద్ధి రేటు, పారిశ్రామిక రంగాల్లో లాభాలు ప్రధానంగా ఇవే స్టాక్ మార్కెట్ మీద ప్రభావాలను చూపిస్తాయి. అలాగే దేశంలో ప్రజల కొనుగోలు శక్తి పెరగాలి. అదృష్టవశాత్తు కుంభమేళా దీనికి కలిసి వచ్చింది. భారత ఆర్థిక సలహాదారు అనంత నాగేశ్వరన్ ప్రకారం 50 కోట్ల మందికి పైగా ప్రజలు కుంభమేళాను దర్శించారు. ఆ తర్వాత ఇది 65 కోట్లని అధికార లెక్క కూడా వచ్చింది. ఆ సమయంలో వాళ్ళు చేసిన ఖర్చు జీడిపిపై మంచి ప్రభావమే చూపించింది అంటున్నారు. అక్టోబర్ డిసెంబర్ 2024 మధ్య ప్రజలు మార్కెట్లో ఖర్చు చేసిన శాతం కూడా 6.9%కి పెరిగింది. ఇది ఒక శుభ పరిణామం. గవర్నమెంట్ ఎక్స్పెండిచర్ కూడా పెరగడం దానికి కలిసి వచ్చింది. ఇవన్నీ భారత ఆర్థిక వ్యవస్థ త్వరలో కోలుకుంటుందన్న సంకేతాన్ని ఇస్తున్నాయి. అదే జరిగితే మళ్ళీ స్టాక్స్లో పెట్టుబడులు పెరుగుతాయి. ఈ పరిణామాలు త్వరగా జరగాలని స్టాక్స్లో పెట్టుబడులు పెట్టిన మధ్యతరగతి ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు. మరోవైపు 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా మారే దిశగా ఇండియా ప్రణాళికలు రచిస్తోంది. కానీ దానికి ఈ వృద్ధి రేటు సరిపోదు. కనీసం 8% దాటాలి అనేది ఆర్థికవేత్తల అంచనా. మరి ఆ మార్కును అందుకునే దిశగా కేంద్రం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో చూడాలి.